జోహార్ బాబు జగ్జీవన్ రామ్, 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 జోహార్ doctor B R Ambedkar, జోహార్ doctor B R Ambedkar, జోహార్ doctor B R Ambedkar.
ఈ రోజున మన నేత జా బాబు జగ జగజీవన్ రామ్ గారు నూట పదిహేడో జన్మదినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేయడం జరిగింది. మండపేట పట్టణంలో మీ అందరికీ తెలుసు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మండపేట పట్టణం నడుబొడ్డున ఉండాలని చెప్పి మన నాయకులు తోట త్రిమూర్తులు గారు ఇక్కడ అంబేద్కర్, జగజ్జీవన్ రామ్ గారి విగ్రహాలు ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అలాగే వంగవీటి మోహన్ రంగా గారిది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బాబు జగ్జీవన్ రామ్ పుట్టినకాడి నుంచి అతి పేదగారు అతి పేదరికంలో పెరుగుతా ఆయన ఉన్నత విద్యను అభ్యసించి మన భారత ప్రభుత్వంలో మంచి పాత్ర పోషిస్తూ రక్షణ శాఖ మంత్రిగా కూడా ఆయన మంచి పాత్ర పోషిస్తూ ఎమర్జెన్సీని వ్యతిరేకించి ప్రజాస్వామ్యం కోసం మంచి పోరాటం చేసిన గొప్ప నాయకుడు బాబు జగ్జీవన్ రామ్. అటువంటి నాయకుల్ని ప్రతి సంవత్సరం తలుసుకుంటా ఆయన ఆశయాలు సంవత్సరం పొడుగునా కృషి చేస్తూ ఉండాలని చెప్పి మన పట్టణ ప్రజలకు కానీ నియోజకవర్గ ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాను.
ఈ రోజుని మండపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ముమ్మిడివరపు బాపిరాజు గారి ఆధ్వర్యంలో ఈరోజు జగజ్జీవన్ రావు గారి నూట పదిహేడో జయంతి అందరం నూట పదిహేడో జయంతి జరుపుకుంటున్నాం. దీంట్లో చెప్పుకునేది ఏంటంటే, జగజ్జీవన్ రావు గారు అనే వ్యక్తి అతి పేదవర్గం నుంచి వచ్చి అత్యున్నత స్థాయికి వరకు వెళ్ళారు. ఇంచుమించు ప్రధాని కూడా అవ్వాలైనా కొన్ని శక్తుల వలన అవలాపోయాడు. అలాగే దేశం ఎంతో దేశానికి ఎంతో సేవ చేసిన వ్యక్తి కాబట్టి ఇలాంటి వ్యక్తికి మన భారతరత్న పురస్కారం కూడా అందజేస్తే చిరస్థాయిగా మిగిలిపోతారు. ఇలాంటి నాయకుల ఆదర్శంలో మిగతా వాళ్ళు కూడా ప్రయాణించి దేశాన్ని అభివృద్ధి చేయడానికి చూడాలి. అలాగే ఆవిడ ఆయన కుమార్తె కూడా స్పీకర్ చేశారు, మీరా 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 కుమారి గారు. ఆవిడ కూడా స్పీకర్ చేసి మంచి పేరు తెచ్చుకున్నారు. అలాగే జగజ్జీవన్ రావు గారిని ఎప్పుడూ మర్చిపోకూడదు. ఎప్పుడు కూడా ఆయన ఆశయాల్లో నడవాలి, అందరూ నడవాలి అని చెప్పి మీ ద్వారా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున నూట పదిహేడవ జయంతి జయంతి వేడుకలు మరి బాబు జగ్జీవన్ రామ్ గారిది ఇక్కడ కరాచీ సెంటర్ దగ్గర మరి ఆ అంటే వీధుల్లోనే ఉండకూడదు అని చెప్పేసి నడిబొడ్డున తీసుకురావాలి అని చెప్పేసి ఆ బాబు జగ్జీవన్ రామ్ గారిని అంబేద్కర్ విగ్రహాలని కూడా మన మెయిన్ సెంటర్లో తీసుకురావడం జరిగింది తోట త్రిమూర్తులు గారి ఆధ్వర్యంలో. మరి ఇలాంటి వేడుకలు నిజంగా ఈయన ఒక ఆదర్శం. ఆయన అతి చిన్న వయసులోనే పేదరికాన్ని, అంటరానితనాన్ని చవి చూశారు. ఎందుకంటే ఇలాంటిది ఉండకూడదని స్కూలు సమయాల్లోనే కూడా అంటరానితనం ఉండకూడదని ఆయన ఎంతగానో కృషి చేసి మరి ఉప ప్రధానిగా మరి ఆయన చిన్న వయసులోనే ఇరవై ఏడు సంవత్సరాలకే ఎమ్మెల్సీ అయ్యి ఆ తర్వాత ఎనభై ఆరు సంవత్సరాలు ఆయన చనిపోయే వరకు కూడా ఆయన పదవుల్లో అనేక రకాల మంత్రి పదవులు, అన్ని రకాల ఉప ప్రధానిగా ఉండిన ఏకైక వ్యక్తి, రికార్డు సాధించిన వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారు. అలాంటి వాళ్ళు మరి ఆశయాలకి ఎదు ప్రతి యువత కూడా ఆశయంగా ఆయన్ని తీసుకొని ఆయన చేసిన ఆ అంటే రాజ్యాంగాన్ని సృష్టించింది అంబేద్కర్ అయితే ఆయన చట్ట రూపంగా తీసుకొచ్చింది బాబు జగ్జీవన్ రామ్ గారు. అలాంటి వాళ్ళు యువత అందరూ కూడా ఆదర్శంగా తీసుకొని ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ thank you.